Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకు పెన్షన్ 4వేలతో పాటుగా మరొక కానుకను ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటని మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది మనకు 4 కేటగిరీల వైజ్గా ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అయితే మనకు వృద్ధులకు సంబంధించి, వితంతువులకు సంబంధించి 4,000, వికలాంగులకు సంబంధించి 6,000, ఇంకా మనకు ఎవరైతే కిడ్నీ బాధితులు, డయాలసిస్, తలసేమియా వంటి రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి 10,000 రూపాయలు, ఇంకా మనకు మంచాలపైన ఎవరైతే పర్మనెంట్గా ఉన్నారో వీరందరికీ 15,000 రూపాయలు ప్రభుత్వం అయితే అందజేస్తున్నారు. అయితే ఈ పెన్షన్లతో పాటు మనకు ఫిబ్రవరి 1న మనకి ఈ పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ ఫిబ్రవరి 1వ తేదీన మనకు మరొక కార్యక్రమాన్ని కూడా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఆ కార్యక్రమం ఏంటంటే మనకు రేషన్ పంపిణీ అండి. ఈ రేషన్ పంపిణీ కూడా మనకు అదే రోజు ప్రారంభమవుతుంది. కాబట్టి సో మనకు పెన్షన్దారులు ఎవరైతే అనగా 60 ఇయర్స్ అబోవ్ ఎవరైతే ఉంటారో ముసలివారు, వీరి ఇళ్లకు వచ్చి, పెన్షన్దారులు ఇళ్లకు వచ్చి సో రేషన్ షాప్ డీలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే బయోమెట్రిక్ అంటే వేలిముద్రలు అనేది తీసుకొని వారికి ఏదైతే బియ్యం ఉంటుందో ఆ బియ్యం అనేది ఇంటికే తీసుకొని వచ్చి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక రూల్ అయితే పెట్టారు. అంటే వాళ్ళు ముసలివారు నడవలేని పరిస్థితి, అక్కడ వెయిటింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఈ సౌకర్యవంతమైనటువంటి రూల్ అనేది తీసుకొచ్చారు. ఇక మిగిలిన వారు ఏంటంటే వాళ్ళు రేషన్ కార్డులు అనేది తీసుకొని సో వారు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడ బయోమెట్రిక్ అనేది తీసుకున్న తర్వాత సో వారికి అందేటటువంటి ఏదైతే రేషన్ ఉంటుందో ఆ రేషన్తో పాటు వారికి చక్కెర ప్యాకెట్, ఇంకా మళ్ళీ మనకు ప్రభుత్వం ఏదైతే ఇచ్చారో సో మనకు ప్రభుత్వం ఏదైతే ఫెసిలిటీ అంటే రాగులు, జొన్నలు ఏదైతే ఇచ్చి ఉంటారో అవి అయితే అందజేయబోతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఫిబ్రవరి 1వ తేదీన మనకి ఏంటంటే రేషన్ తీసుకోవాలంటే సో ఎవరైతే 60 ఇయర్స్ పైబడి ఉంటారో వారు మాత్రం రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళాలి. మిగిలిన వారు ఎవరైతే ముసలి వారు ఉంటారో, వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారో వారి దగ్గరికి రేషన్ డీలర్ వచ్చి బయోమెట్రిక్ అనేది తీసుకొని వారికైతే ఆ రేషన్ బియ్యం అనేది అందించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.